జీహెచ్ఎంసీ పరిధిలో ఆహ్లాదకర వాతావరణం కల్పించేందుకు పెద్ద ఎత్తున బ్యూటిఫికేషన్ పనులు, పార్కుల అభివృద్ధి చేపడుతున్నామని బీసీ సంక్షేమం, రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. పంజాగుట్ట ఎన్ఎఫ్సి జంక్షన్ వద్ద పది కోట్ల రూపాయల వ్యయంతో చేపట్టిన వివిధ అభివృద్ధి పనులను మేయర్ గద్వాల విజయలక్ష్మితో కలిసి మంత్రి పొన్నం ప్రభాకర్ పరిశీలించారు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ నగర ప్రజలకు ఆహ్లాదకర వాతావరణం కల్పించేందుకు జీహెచ్ఎంసీ వ్యాప్తంగా జంక్షన్లను అభివృద్ధి చేస్తున్నామన్నారు. ఫ్లైఓవర్ల కింద వర్టికల్ గార్డెన్లను ఏర్పాటు చేస్తున్నామని, భావితరాలకు స్ఫూర్తినిచ్చే విధంగా పెయింటింగ్ వేయిస్తున్నామన్నారు. హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ను మరింత పెంచేలా సుందరీకరణ పనులు చేపడుతున్నామన్నారు. తాగునీరు, వీధి దీపాలు, శానిటేషన్ సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరిస్తున్నామని, నగరంలో నీటి సరఫరా మెరుగుపరిచేందుకు చర్యలు తీసుకుంటున్నామన్నారు. నగర ప్రజలు సూచనలు, సలహాలు ఇస్తే మరింత అభివృద్ధి చేస్తామని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు.
గౌరవ ముఖ్యమంత్రి గారి సూచనల మేరకు ఇప్పటికే అనేక ఫ్లైఓవర్ల కింద రంగులు వేయడం కానీ, బాగా కనబడతలేవు వాటిని సుందరీకరణ చేయడం, కొంత హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ సంబంధించిన రకాల కార్యక్రమాలు చేస్తాం. అదేవిధంగా ఇవాళ ఇక్కడ ఈ యొక్క చిన్న చిల్డ్రన్స్ పార్కును రెనోవేట్ చేసుకున్నాం. కొంత లైటింగ్ సిస్టమ్ కావచ్చు, లేకపోతే గ్రీనరీ కావచ్చు, లేకపోతే ఇంకా ఇతరత్ర కొంత మౌలిక సదుపాయాలను, లేకపోతే కొంత సామాజికంగా అవగాహన కలగడానికి కొన్ని స్టాచ్యూస్ ఏర్పాటు చేయడం, జంక్షన్స్ల జంక్షన్స్ ఇంప్రూవ్మెంట్, ఇట్లా రకరకాల చేస్తూ ఉన్నాం.